ఉన్నారందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఖమీసు బేస్తవారము, శుక్రవారము, శనివారం <clears throat> పని ఎక్కువ ఉంటుందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలో చెప్పాను, అంత క్లారిటీ అనేది ఏమనిపించలేదు. ఇప్పుడు మళ్ళీ అయితే ఇది రిపీట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మిస్ అవ్వద్దండి. మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయినా రావడం జరుగుతుంది. కొంతమంది క్రియేటర్స్కి అయితే, కొత్త కొత్త క్రియేటర్స్కి అయితే రీచ్ అవుతుంది. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. ఎందుకు పని ఎక్కువ ఉంటుంది అంటే ఖచ్చితంగా అండి, ఆ రోజు కోవిడ్లో ఆడపిల్లోళ్ళు ప్రతి ఒక్కరూ కూడా అమ్మగారింటికి రావడం అయితే జరుగుతుంది. వస్తారు కూడా, ఎంతమంది ఉన్నాయి, 5 మంది ఉన్నాయి, నలుగురు ఉన్ని, ఎంతమంది అయినా ఉన్నాయి కానీ ఖచ్చితంగా అయితే బేస్తవారం వస్తే బేస్తవారం నైటు, శుక్రవారం నైటు, శనివారం నైట్ అయితే వెళ్తారు. వాళ్ళకి పండగేను చెప్పాను కదా, పండగేను మనలాగా కాదు, వచ్చి ఎప్పుడన్నా సెలవులకు వచ్చి పోతూ ఉంటాం వాళ్ళు, అలా కాదండి. వారానికి ఒక రోజు అయితే ఖచ్చితంగా ఫ్రీగా అమ్మగారింట్లో ఉండి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ రోజు అమ్మగారింట్లో వాళ్ళు కావాల్సిన వంటలు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా పని మనిషితోనే ఎక్కువ డిపెండ్ అయ్యి ఉంటారు వాళ్ళు. పని మనిషికి పని చెప్పడం కానీ, వాళ్ళ దగ్గర ఏం కావాలో వంటలు చేయించుకొని తినడం కానీ, ఎంజాయ్ అయితే బాగుంటుంది. అధికాలకు తీసుకుపోవడము, షాపింగ్కి తీసుకుపోవడము, పిల్లలతో ఆడుకొని బయట తీసుకుపోవడము, ఇలాంటి పార్టీలు జరగడము, ఫంక్షన్లు కానీ, పార్టీలు అంటే ఇంకో వీటిలో భాషతో పార్టీలు అంటాము, ఇక్కడ మనలాగా ఫంక్షన్లు జరగడం కానీ ఇలాంటివన్నీ కూడా భలే జరుగుతాయండి అక్కడ. బేస్తవారం, శుక్రవారం, శనివారం అది కూడా కానీ ఖమీస్ రోజు అయితే ఖచ్చితంగా ఆడవాళ్ళకి పార్టీ అనేది ఉంటుంది. మగవాళ్ళకైతే శనివారం నైట్ అయితే పార్టీ అనేది ఉంటుంది. అరేంజ్ చేస్తారు ఆ రోజు, డ్యూటీలు ఉండవు వాళ్ళకి. మళ్ళీ ఆదివారం నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇంకా ఆ 2 రోజులే వాళ్ళకు డిన్నర్ అనేది అరేంజ్ చేసుకోవడం, ఏర్పాటు చేసుకోవడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అప్పుడైతే బయట అయితే వెళ్ళడం ఉంటుంది. ఆ రోజుల్లో కూడా చాలా బాగా అనేది ఉంటుంది. కొత్తగా వెళ్ళిన వాళ్ళకైతే ఇంకొక వీడియో చేసి చెప్తాను. కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఏ టైంలో వెళితే గన భాష అన్నది అది పూర్తి అవతాలకే నేర్చుకోగలుగుతారన్నది నేను ఇంకొక వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో వద్దులేండి, అన్నీ కూడా మిక్స్డ్ అయిపోతుంది. ఇళ్ళ తీసుకుపోతారు, పిల్లలు రావడం కానీ వాళ్ళ ఎంజాయ్ ఎంత అండి, అమ్మగారింట్లోనే ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ఆడపిల్లలు చాలా ప్రేమగా, తల్లికైతే గన అస్సలకి ఇంకా మొత్తం వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళు వచ్చి అన్ని రోజులు ఉన్నా కానీ ఒక్క రూపాయి అన్నది కూడా వాళ్ళ చేతి గుండా అయితే పడదు, అమ్మగారి చేతి గుండా. పేరుకేమో అమ్మగారింట్లో వచ్చినామనే పేరు ఉంటుంది. అమ్మకి డబ్బులు ఇస్తారు, నెల నెల కూడా ఇస్తారండి. రూల్స్ చాలా వేరే అండి, ఇండియాలో లెక్క కాదు.
ఇండియా లెక్క కాదు, కువైట్లో మటుకు వేరే. అసలు చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో మీకు నేను, అక్కడ గురించి చెప్తూ ఉంటే ఎంత చెప్పినా కానీ అయిపోవదు. ఆ వారంలో 3 రోజులైనా కూడా కొందరు ఉంటారండి, బేస్తవారం వస్తే శుక్రవారం వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేదంటే 3 రోజులు ఉండేవాళ్ళు ఉంటారు. నలుగురు చెల్లెళ్ళు ఉన్నా కానీ ఆ వారంలో అమ్మగారింటికి వస్తే అందరూ కలిసి ఒకేసారి వస్తారు, ఒకేసారి బయలుదేరి వెళ్తారు. చాలా అనుకూలంగా ఉంటారండి. సరేనా? భయపడగాకండి. కొత్తగా వెళ్ళిన వాళ్ళకి వాళ్ళతో ఎంత అనుకూలంగా ఉంటే మీకు అంత ఫాయిదా ఉంటుంది, అంత లాభం ఉంటుంది. వచ్చిన వాళ్ళు ఏమీ రుణంగా వెళ్ళరు. మీరు ఎంత బాగా వాళ్ళని గాన ఇష్టంగా, ప్రేమగా, ఆప్యాయతగా గాన దగ్గర చూసి వాళ్ళకి ఏం అవసరం అనేది అన్నీ కానీ చూస్తే ఖచ్చితంగా మీకు ఫోన్ కార్డుకి డబ్బులు అనేది వస్తుంది. మీకు ఖర్చులకి ఇస్తారు. మీకు బట్టల కానించి, మీకు వస్తువుల కానించి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు తీసేయడం అయితే జరుగుతుంది. మీకు ఏదో ఒకటి ఇంతో కాస్తో ఖచ్చితంగా లాభం అనేది ఉంటుంది. నేను అన్నీ చేశానండి. వంట పని చేసిన, క్లీనింగ్ చేసిన, భాష రాక చాలా రోజులు బాధపడిన రోజులు ఉన్నాయి. భాష వచ్చిన తర్వాత అయితే నేను అస్సలు భయపడలేదు. ఎందుకు భయపడాలా? దేనికి భయపడాలి ఫ్రెండ్స్ చెప్పండి? మనకు వాళ్ళతో ఎంత అవసరం ఉందో అణిగి మణిగి ఉంటామో సేమ్ రిపీట్ మనతో వాళ్ళకి అంతే అవసరం ఉంటుంది. వాళ్ళు కూడా అలానే ఉండాలి. మనం ఏమీ అయితే ఇబ్బంది పెట్టరు. మీరైతే భయపడగాకండి. వెళ్ళాలనుకున్న వాళ్ళు, అక్కడ ఉండి చేసుకోవాలనుకున్న వాళ్ళు రకరకాలుగా అయితే మైండ్ అన్నది ఉరికిచ్చగాకండి. కుదుటుగా, జాగ్రత్తగా ఇంటి మీద లోకం పెట్టుకొని, ఫ్యామిలీ మీద, భర్త మీద, పిల్లల మీద లోకం పెట్టి మీరు కష్టపడుకొని వస్తే అనుకునింది సాధించే వాళ్ళు అవుతారు. Okay friends, bye friends.